అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. యోగీశ్వర్లు అంటే సృష్టిలోనే మానవులందరికంటే గొప్పవాళ్ళు, జ్ఞానపరంగా అపారమైన స్థాయికి ఎదిగినటువంటి వారు, గొప్ప స్థాయికి ఎదిగినటువంటి వారు. అంత గొప్పవాళ్ళు చెప్పినటువంటి సందేశాలు నిజంగా చాలా గొప్పవి. వాటిని వినడమే కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆచరించిన వాడి జీవితం ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది. వాడి జీవితంలో సమస్య ఉండదు, దుఃఖం ఉండదు, వాడికి ఏ రకమైన లోటు ఉండదు. వాడు ఏ రంగంలో ఉన్నా వాడికి కలిసి వస్తూనే ఉంటుంది. అంచేత అంతటి గొప్ప మహానుభావులు. అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. యోగీశ్వర్లు అంటే సృష్టిలోనే మానవులందరికంటే గొప్పవాళ్ళు, జ్ఞానపరంగా అపారమైన స్థాయికి ఎదిగినటువంటి వారు, గొప్ప స్థాయికి ఎదిగినటువంటి వారు. అంత గొప్పవాళ్ళు చెప్పినటువంటి సందేశాలు నిజంగా చాలా గొప్పవి. వాటిని వినడమే కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆచరించిన వాడి జీవితం ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది. వాడి జీవితంలో సమస్య ఉండదు, దుఃఖం ఉండదు, వాడికి ఏ రకమైన లోటు ఉండదు. వాడు ఏ రంగంలో ఉన్నా వాడికి కలిసి వస్తూనే ఉంటుంది. అంచేత అంతటి గొప్ప మహానుభావులు చెప్పినటువంటి సందేశాలు మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. గత కొన్ని రోజులుగా తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇంకొక యోగీశ్వరుడు ఎవరు అంటే ఆయన మహమ్మద్ ప్రవక్త. మహమ్మద్ ప్రవక్త కానివ్వండి, జీసస్ క్రైస్ట్ కానివ్వండి, గురు నానక్ కానివ్వండి, బుద్ధుడు కానివ్వండి, మన Patriji కానివ్వండి, శ్రీకృష్ణుల వారు కానివ్వండి, వశిష్ఠుల వారు కానివ్వండి, వేద వ్యాసుల వారు కానివ్వండి, వీళ్ళంతా చాలా చాలా గొప్ప స్థాయికి ఎదిగిన వారు. శంకరాచార్యుల వారు, ఇలాంటి వాళ్ళంతా. మరి నిజంగా వీళ్ళ సందేశాలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రాసుకొని చెప్తాను ఈరోజు సందేశం, మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి సందేశం. మన జ్ఞానధనాన్ని మన జ్ఞానధనాన్ని పగలు భోజనం అనే దొంగ, రాత్రి నిద్ర అనే దొంగ దోచుకుంటున్నారు. అలా ఇద్దరు దొంగలు మన జ్ఞాన ధనాన్ని దోచుకుంటున్నారు. ధనం రెండు రకాలు: ప్రాపంచిక ధనం, ఆధ్యాత్మిక ధనం. ప్రాపంచిక ధనం భోగాలను ఇస్తే, భోగాలంటే సుఖాలు, మంచి మేడ కట్టుకోవచ్చు, మంచి డెకరేషన్ చేయొచ్చు, కార్లు కొనవచ్చు, ఏసీలు పెట్టుకోవచ్చు, ఇలా ఎన్నో చేయొచ్చు, సుఖాలు ఇస్తుంది ప్రాపంచిక ధనం. ఆధ్యాత్మిక ధనం అంటే జ్ఞానం, జ్ఞానధనం. ఇది దుఃఖాన్ని నివారిస్తుంది, దుఃఖం రాకుండా చేస్తుంది.
మానవుడు కోరుకునేది అదేనండి. ఎంత డబ్బున్నా, ఎన్ని సుఖాలున్నా దుఃఖం ఉండకూడదు, బాధ ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు, కష్టాలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు. అది అసలైన జీవితం. ఆరోగ్య సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు ఉన్నా, కుటుంబంలో సమస్యలున్నా, ఇరుగు పొరుగు వారితో సమస్యలున్నా, ముసలితనంలో ఎంత బాగా జీవించినా ముసలితనంలో సమస్యలు వస్తాయి, అది జీవితమే కాదు. అలా అంటే దుఃఖం కలగకూడదు అంటే జ్ఞానధనం సంపాదించుకోవాలి ప్రతి ఒక్కడు. ఆ పనే ఇప్పుడు మనం అంతా చేస్తున్నాం. మరి ఇంచుమించు మూడు వందలు మూడు వందల యాభై మంది నాలుగు గంటలకు లేచి ఇందులో జాయిన్ అవుతున్నారు. యూట్యూబ్లో ఇంకో యాభై వంద మంది చూస్తున్నారు. ఇంతమంది ఎందుకు ప్రతిరోజు రెగ్యులర్గా ఇందులో పాల్గొంటున్నారు అంటే ఆ జ్ఞానధనాన్ని సంపాదించుకోవడానికి. గుర్తుపెట్టుకోండి, లోకంలో జ్ఞానధనం ఉన్నవాడే గొప్పవాడు. వాడికి నా విలువ, గౌరవం ఇంకా ఎవరికి ఉండదు. అందుకే మీరు చూడండి, Patriji గారంటే మనం ఎంత అభిమానిస్తాం, ఎంత గౌరవిస్తాం. ఆయన ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మధ బ్రహ్మరథం పడతాం. చూడ్డానికి ఆయన మనలాగే ఉంటాడు. ఎందుకు ఆయనకి ఎంత గౌరవిస్తున్నాం? ఆయన దగ్గర ఈ జ్ఞానధనం ఉంది. ఆ ధనమే ఇప్పుడు మనం అంతా సంపాదించుకుంటున్నాం. మనము గొప్పవాళ్ళు కావడానికి, మనము సమాజంలో అంత గౌరవం సంపాదించడానికి. ఈ జ్ఞానధనం ఉన్నవాళ్ళు జేబులో చూస్తే పైసా ఉండదు, ఎక్కడికి వెళ్ళినా మంచి గౌరవం లభిస్తుంది, మంచి ఆదరణ లభిస్తుంది.
ఏ ఊరు వెళ్ళినా చాలు, వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటారు అక్కడ. ఏంటి వారిలో ఉన్న గొప్పతనం? ఏం లేదు, వాళ్ళు జ్ఞానధనంలో గొప్పవాళ్ళు. ప్రాపంచిక ధనం, డబ్బులో ఎంత ఉన్నా దాన్ని పట్టించుకోరు. వాడు ఎన్నో కోట్లు ఉండొచ్చు, వాడు బొంబాయి వెళ్ళినా, లేకపోతే హైదరాబాద్ వెళ్ళినా, లేకపోతే ఇంకో ఊరు వెళ్ళినా ఇంకో ఊరు వెళ్ళినా వాడు రూములు వాడు చూసుకోవాలి, వాడి తిండి వాడు చూసుకోవాలి, వాడి ఏర్పాట్లు వాడు చూసుకోవాలి. కానీ జ్ఞానధనం అన్నవాడు Patriji లాంటి వారు వస్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎంతమంది వెళ్తామండి మనం? తీసుకొచ్చి మన ఇంట్లో ఆయనకి అకామిడేషన్ ఇచ్చి ఆయనకి ఏం కావాలంటే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాం. ఎందుకు చేస్తున్నాం? ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానధనం చేత గుర్తుపెట్టుకోండి. జ్ఞానధనం అంత గొప్పది. అదే చెప్తున్నాడు మహమ్మద్ ప్రవక్త. అంత గొప్పదైనటువంటి జ్ఞానధనం ఇప్పుడు మనం సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నాం. కానీ మామూలు ధనాన్ని దోచుకోవడానికి దొంగలు ఎలా ఉంటారో ఈ జ్ఞానధనాన్ని దోచుకునే దొంగలు కూడా ఉన్నారండి. ఈ విషయం మనకు తెలీదు. ఇద్దరు దొంగలు ఉన్నారంట. మీరు ఈ ఇద్దరు దొంగల విషయంలో జాగ్రత్తగా లేకపోతే మీరు ఎంత ధనం సంపాదించినా జ్ఞానధనం కొట్టేస్తారు. మీరు బాగా డబ్బు సంపాదించి జేబుల నిండా పెట్టుకెళ్ళండి, ఎక్కడో ఒకరు కొట్టుపడేస్తారు, దౌర్జన్యంగా లాగేస్తారు, ఎప్పుడు కాసు కూర్చుంటారు. అలాగే మన జ్ఞానధనాన్ని దోచుకోవడానికి వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఉంటారు.
ఎవరు వాళ్ళిద్దరు అంటే, వీళ్ళు పగలు ఉంటారు, రాత్రి ఉంటారంట. చాలా విచిత్రం. మామూలు ధనం దోచుకోవడానికి ఏమైనా రాత్రిలు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ ధనాన్ని దోచుకోవడానికి రాత్రి పగలు కూడా ఉంటారట. రా పగలు భోజనం అనే దొంగ అంట, రాత్రి నిద్ర అనే దొంగ. ఇప్పుడు మీరు చూడండి, ఇంత గొప్ప మార్గంలోకి మనమంతా వచ్చాం. అవకాశం ఉన్నప్పుడల్లా కూర్చుని ధ్యానం చేస్తున్నాం. ఎందుకు? జ్ఞానం కోసమే. చాలా కష్టపడుతున్నాం. భీమవరంలో మూడు రోజులు క్లాస్, రోజుకి ఏడు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఎక్కువ చేసేస్తున్నారు అందరూ. అలాగే మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఆరున్నర దాకా కంపల్సరీగా జాయిన్ అవుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఈ ఖాళీ దొరికినప్పుడు సాధన చెయ్యాలని మనం అనుకున్నాం అనుకోండి, ఈ పగలు దొంగ, భోజనం అనే దొంగ వాడు ఏం చేస్తాడంటే, మీరు బాగా తిన్నారనుకోండి, మీరు సాధనలో కూర్చోగానే చక్కగా నిద్ర వస్తుంది, ఇంకా రేపు చేసుకుందాం అలా అని చెప్పి శుభ్రం పడుకుంటాడు. విచిత్రం ఏంటంటే, ఎంత ఎక్కువ తింటే సాధన అంత తక్కువ చేస్తారండి. అందుకే యోగులు ఏం చెప్తారంటే, సరిపడా తినమంటారు, తినద్దని అనరు. మూడు భాగాలు చేసి కడుపుని రెండు భాగాలు నింపి ఒక భాగం ఖాళీగా ఉంచమంటారు. దాన్నే మితాహారం అంటారు. వాడికి నిద్ర రాదు, శరీరం సహకరిస్తుంది, యాక్టివ్గా ఉంటాడు, ఎంతసేపు అయినా కూర్చుంటాడు.
ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. కానీ ఈ భోజనం అనే దొంగ కొంచెం రుచిగా ఉంటే ఎక్కువ లాగిస్తారు చాలామంది. వెరైటీలు ఉంటే ఇంకా బాగా లాగిస్తారు. అంచేత ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. మన జ్ఞానధనం వాడు దోచుకోకుండా చూసుకోవాలి మనం. రెండో దొంగ ఎవరు అంటే వాడి పని రాత్రి, పగలు కాదు. ఎవడాడు అంటే నిద్ర. ఆడు దోచుకుంటున్నాడు. చాలామంది గమ్ములు లేవలేరు, ఎప్పుడూ తెల్లారిపోయాక లేస్తారు. మీరు చూడండి, నాలుగు గంటలకి ఎంతమంది ఇందులో జాయిన్ అవుతున్నారు. కానీ ఇంకా కొన్ని వందల మందికి, వేల మందికి ఇలా జాయిన్ అవ్వాలని ఉంది, జ్ఞానం సంపాదించుకోవాలని ఉంది, గొప్పవాళ్ళు కావాలని ఉంది, సమస్యల్లోంచి బయటపడాలని ఉంది. కానీ ఆ దొంగ దోచేసుకుంటున్నాడు మనం సంపాదించుకునే జ్ఞానాన్ని. సంపాదించుకోవడానికి వీలు లేకుండా చేస్తున్నాడు. మీకు అందుకే నేను చాలా చోట్ల అడుగుతున్నాను, ఇంచుమించు ప్రతి నెల కొన్ని వేల మందిని కలుస్తున్నాను నేను, ఎన్నో ఊళ్ళు తిరిగి. జూమ్లోకి రమ్మంటే ఒకటే చెప్తున్నారు, లేవలేకపోతున్నామండి నిద్రలో అని చెప్పి అంటున్నారు. అసలు ఆ నిద్ర అనే దొంగ లేకపోతే మన జూమ్ పట్టదండి. మన రవి ఏం చేసేవాడో నాకు తెలియదు. జనం అంత అలా పెరిగిపోద్ది. ఆ దొంగ ఉండడం వల్ల మనం బతికాం కొంచెం, ఆ నిద్ర అనే దొంగ.
అంచేత ఈ ఇద్దరు దొంగల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మహమ్మద్ ప్రవక్త ఎంత గొప్పవాడండి ఆయన, హెచ్చరిస్తారండి వాళ్ళు మనల్ని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ. యోగీశ్వరులు అండి వాళ్ళు, అపారమైన జ్ఞానం సంపాదించుకున్నారు వాళ్ళు. మనం ఇతర మతస్థులు కానీ ఇతర మత గురువులు కానీ ద్వేషిస్తాం. కాదండి, అంతా భగవత్ స్వరూపులే, ఆ పరబ్రహ్మ నుంచి ఉద్భవించిన వారే. ఆ ఉద్భవించిన వారు ఏం చేస్తారంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో వారి యొక్క బోధలు సందేశాలు ఇస్తూ ఉంటారు. ఈ మహమ్మద్ ప్రవక్త బోధలు ఆఫ్రికా ఖండంలో ముస్లిం దేశాల్లో బోధించాడు ఆయన ఖురాన్ ద్వారా. ఆ సందేశాలే జీసస్ క్రైస్ట్ బైబిల్ ద్వారా వెస్టర్న్ కంట్రీస్లో బోధించాడు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు భారతదేశంలో bhagavad gita ద్వారా బోధించాడు. బుద్ధుడు బౌద్ధులకి బోధించాడు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఈ బోధలు చేశారు. అజ్ఞానంలో ఉన్న మనం ఇవి అర్థం చేసుకోక వాళ్ళు వేరే మతం వాళ్ళు, మనకు సంబంధం లేదనుకుంటూ ద్వేషిస్తాం. కానీ ఎవరు చెప్పినా ఒకటే చెప్తారు, సత్యమే చెప్తారు, జ్ఞానం సంపాదించుకోమనే చెప్తారు. అంచేత ఇది చాలా చాలా ముఖ్యమండి మహమ్మద్ ప్రవక్త చెప్పింది. ఈ ఇద్దరు దొంగల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. Patriji గారు చెప్తారు, సాత్వికమైన శాకాహారం తీసుకోమంటారు, మాంసాహారం వద్దంటారు, కోడిగుడ్లు వద్దంటారు, గార్లిక్ వెల్లుల్లిపై వద్దంటారు. నువ్వు తీసుకున్నావంటే నీ జ్ఞానధనం పోతుంది.
నువ్వేనా కొద్దో గొప్ప సంపాదించుకున్నా పోతుంది. మితంగా తీసుకోమంటారు. ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమంటారు. అలాగే పెందరాడే పడుకోవడం, పెందరాడే లేవడం. చాలామందికి ఈ సెల్ అలవాటైపోయి, యూట్యూబ్ ఇవన్నీ అలవాటైపోయి, ఆ సినిమాలు, ఆ ప్రోగ్రామ్స్ అలా చూస్తూ రాత్రి పది, పదకొండు, పన్నెండు కూడా మేలుకొని అయ్యే చూస్తూ ఉంటారు. ఇంకా పొద్దున్నే ఏం లెగుస్తారండి? జ్ఞానం ఎక్కడ సంపాదించుకుంటారు? సాధన ఎక్కడ చేస్తారు? అంచేత వాళ్ళకి నిద్రకే సరిపోతుంది. అన్ని గంటలు నిద్రపోతే కానీ ఆ విశ్రాంతి పొందలేడు. వాడు చేయవలసిన పనులు చేయలేడు, ఆ సాధన చేయలేడు, ఆ జ్ఞానం పొందలేడు, ఈ లాభాలు పొందలేడు. ఏమండి, డబ్బున్నవాడు ఎంత గొప్పగా ఉంటాడు? ఆ డబ్బు ఎవడైనా దోచుకుంటాడు, పరిస్థితి ఏంటి చెప్పండి? అలాగే జ్ఞానం ఉన్నవాడు ఎంత గొప్పగా ఉంటాడు? జ్ఞానం సంపాదించుకునేవాడు ఎంత గొప్పగా ఎదుగుతూ ఉంటాడు? కానీ ఆ ధనాన్ని దోచేస్తే వాడి పరిస్థితి ఎంత దిగజారిపోతుంది. చేత గుర్తుపెట్టుకోండి, ఈ రెండు విషయాల్లో రాత్రి నిద్ర, పగలు భోజనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే ఎవరైనా సరే. మీరేమనుకుంటారంటే భౌతికమైన ధనం గొప్పదనుకుంటారు. చాలామంది తెలియక ఆ డబ్బు కోసం ఎగబడతారు. నేను నిన్న హిరియూరులో క్లాస్ చెప్పాను. క్లాస్ చెప్తే చాలామంది ఆర్థిక స్థితి పెంచుకోవాలంటే ఎలా? ఆ పుస్తకం చూపించి చెప్తున్నప్పుడు డబ్బు కావాల్సిన వాళ్ళు ఎంతమంది అని చెప్పి అడిగితే అందరూ చేతులు ఎత్తారు. నవ్వు వచ్చింది నాకు. ఆహాహా, అందరూ డబ్బు పెంచుకోవాలని చూస్తున్నారు. తర్వాత మళ్ళీ ఏమన్నారంటే, మరణించిన తర్వాత మనం ఏమవుతాం, మరణించకముందే మరణించాలి పుస్తకం వచ్చింది, తెలుసుకోవాలనుందా అని అడిగాను. మీరు చనిపోయాక ఏమవుతారో మీకు తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలని ఉందండి. అంటే మీకు మధ్యాహ్నం చెప్తాను భోజనం అయ్యాక చెప్పి, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించు, ఎన్ని వ్యాపారాలు చెయ్యి, ఎంత డబ్బు ఉండని, నువ్వు చనిపోయినప్పుడు అవన్నీ ఇక్కడ వదిలిపెట్టేయాలి. ఒక్కటి కూడా నీ కూడా రాదు. నీ బిల్డింగులు కానీ, నీ కార్లు కానీ, నీ భోగాలు కానీ, నీ బిల్డింగ్ ఏది, నీ పొలాలు కానీ ఏమీ నీ కూడా రావు. నువ్వు ఎన్ని కోట్లు ఎన్ని బ్యాంకుల్లో వేసుకున్నా, ఎంత బంగారం సంపాదించా, అన్నీ వదిలిపెట్టేవలసిందే. ఏమీ లేకుండా వెళ్తావు. ఇంకా ఎవరికైనా ఆ చచ్చిపోయేటప్పుడు ఉంగరాలు అవి ఉంటే టైట్గా కంసాలను తీసుకొచ్చి కట్ చేయించేస్తారు. నువ్వెవడితే ఏం తెచ్చుకున్నావు నువ్వు తీసుకెళ్ళడానికి అంటారు, చేసేస్తారు. అప్పుడు పైనుంచి ఇద్దరు సహాయకులు వస్తారు, వీళ్ళు తీసుకెళ్ళాలి పైలోకాలు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ భూమి మీద పాపాలు చేసిన వాళ్ళని చాలా నరక లోకాలాంటి లోకాలకి తీసుకెళ్తారు. ఈ భూమి మీద పుణ్యం చేసిన వాళ్ళని స్వర్గలోకాలకి తీసుకెళ్తారు. మంచి భోగాలు ఉంటాయి అక్కడ. కానీ ఇక్కడ జ్ఞానధనాన్ని సంపాదించుకున్న వాళ్ళని చాలా ఊర్ధ్వలోకాలకి తీసుకెళ్తారు. అంత గొప్పవాళ్ళు అవుతారు వాళ్ళు. క్లాసులో నా పక్కనే ఒక ఆయన ఉన్నాడు. ఓ ఆయిల్ మిల్లు అది ఉంది, బాగా సంపాదిస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు ఆ మిల్లు గురించే.
అప్పుడు చెప్పాను ఆయనకి, ఏమంటే ఇన్ని సంపాదించారు, చచ్చిపోతే ఏమైనా మీరు పట్టుకెళ్తారా అని. ఏమీ లేదా. మరి నువ్వు చచ్చిపోతే నీకు లాభించేది ఏది? జ్ఞానము అన్నదే ఆయన అంతటా ఆయన ఒప్పుకున్నాడు. మరి ఏమైనా ఇప్పుడు దాకా సంపాదించావా? ఆయనకి ఇంచుమించు డెబ్బై సంవత్సరాల దాకా ఏమి సంపాదించలే. మరి ఇంక దేనికయ్యా నువ్వు ఏం కష్టపడుతున్నావు, ఏం సాధించాను అనుకుంటున్నావు? అప్పుడు అర్థమైంది అందరికీ. అది అప్పుడు మళ్ళీ అడిగాను, డబ్బు ఎంతమందికి కావాలి అంటే చేతులు ఎత్తిన వాళ్ళంతా మళ్ళీ మానేశారు, చేతులు ఎత్తేసారు. మీకు కూడా కావాలా అంటే ఖచ్చితంగా కావాలంటారు, ఊరికే పైకి ఎలా ఉంటారు అంతే. సరే, ఎవరిష్టం వాడిది. మరి ఏది ఏమైనా మహమ్మద్ ప్రవక్త ఏం చెప్తున్నాడు అంటే, ఇద్దరు దొంగల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళన్నీ దోచుకుంటారు, మన జ్ఞానదానాన్ని దోచుకుంటారు, విలువైన జ్ఞానదానాన్ని. పగలు భోజనం అనే దొంగ, రాత్రి నిద్ర అనే దొంగ. అంచేత రేపు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ